నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వరి గారి సుకేష్ శర్మ గారు. నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, మీరు ప్రీవియస్ ఎపిసోడ్లో వచ్చేసి మామూలుగా అందరికీ ఈశ్వరుడు మనుషులకి ఇంత అంటే వందేళ్ల ఆయుష్కి అంటే కనుక ఇన్ని శ్వాసలు అని చెప్పి ఇస్తారని చెప్పారు. అది మనుషులకి మాత్రమేనా లేకపోతే ఏ జీవరాశులకైనా అంతే ఉంటుందా?
ప్రతి జీవరాశికి కూడా ఈ భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ ఎనభై నాలుగు లక్షల జీవజాతులలో ఇరవై ఒక్క లక్ష జన్మలు స్వేదజములు, అంటే చెమట నుంచి పుట్టేటటువంటివి.
ఓకే.
ఇరవై ఒక్క లక్ష జన్మలు అండజములు, గుడ్డి నుంచి పుట్టేటటువంటివి. ఇరవై ఒక్క లక్ష జన్మలు పృథ్వీజములు, భూమి నుంచి పుట్టేటటువంటివి.
ఓకే.
ఇరవై ఒక్క లక్ష జీవజాతులు గర్భం నుంచి పుట్టేటటువంటివి.
ఓకే.
ఇలా నాలుగు విభాగాలుగా డివైడ్ అయినాయి. ఇవన్నీ కూడా ఎనభై నాలుగు లక్షల జీవజాతులు. వీటన్నిటికీ వాటి వాటి కర్మలను బట్టి మాత్రమే ఆ జన్మను పొందుతుంది. ఆ జన్మలో పరమేశ్వరుడు వాటన్నిటికీ కూడా వంద సంవత్సరాల ఆయుష్ లెక్కనే ఉంటుంది.
ఓకే.
మంత్రం ఏంటి? శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి కదా.
అవును. అవును. అవును.
వంద సంవత్సరాలు కనీసం బ్రతకమని. అయితే మరి ఇక్కడ అన్ని జంతువులు అన్ని జీవరాశులు వంద సంవత్సరాలు బ్రతకవు కదా గురువు గారు.
అవును, అదే అనుమానం వచ్చింది నాకును. అవును.
వచ్చిందా?
ఆ కొన్ని మరీ అసలు చాలా తక్కువ సంవత్సరాలకి ఇదైపోతుంటే, కొన్ని నెలలకే ఇదైపోతుంటే మరి అది ఏంటి గురుగారు?
దీనికి కారణం కాలం And dimensions.
ఓకే. Dimension అంటే గురుగారు కాలం గురించి చెప్పారు, మరి డైమెన్షన్స్ అంటే?
కాలములో ఉన్నటువంటి డైమెన్షన్స్ అంటే ఒక్కొక్క జీవికి ఒక్కొక్క రకమైనటువంటి డైమెన్షన్స్ ఉంటాయి.
ఓకే.
ఎగ్జాంపుల్ మీకు ఒక అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, మీ ఇంట్లో మీరు ఒక చిన్న కుక్క పిల్లను తెచ్చుకున్నారు. చిన్న బుజ్జి కుక్క పిల్లను ఒక ఒకదాన్ని తెచ్చుకున్నారు.
అవును.
అదొక మూడేళ్ళకో నాలుగేళ్లకో పెద్దగా అవుతుంది. ఐదేళ్లకు మంచిగా తయారవుతుంది అది.
అవును.
ఆరేళ్లకు ఇంకొక కుక్కతో కలిసి పిల్లల్ని కంటది. ఏడు సంవత్సరాలకు మంచిగా వాటి పిల్లలు కూడా పెద్దగా అవుతాయి.
అవును.
తొమ్మిదేళ్ళకో ఏడేళ్ళకో తొమ్మిదేళ్ళకో అది ముసలిది అవుతుంటుంది మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా.
అదే.
పదకొండేళ్లకు పదేళ్లకు అది చనిపోతుంది.
అవును.
అర్థమైందా?
అవును. ఇప్పుడు మనుషులకు వచ్చేసేమో ఈ టైం అనేది చాలా ఇయర్స్ ఎక్కువ ఉంటుంది కదా, వీటికి ఎందుకు అంత అలా?
నేను అదే చెప్తున్నా, వినండి.
హ్మ్. హ్మ్.
మన కళ్ళ ముందర ఒక పదేళ్లలో ఆ చిన్న కుక్క పిల్ల మన కళ్ళ ముందే పుట్టింది, పెరిగింది, యవ్వనవతయింది, పిల్ల సంసారం చేసి పిల్లల్ని కానీ ముసలిదై చనిపోయింది.
హ్మ్. అవును. లైఫ్ మొత్తం అయిపోతుంది. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
మనకింత జస్ట్ ఒక టెన్ టెన్ ఇయర్స్.
అంతే. అవును.
అర్థమైందా?
హ్మ్.
సో మన డైమెన్షన్ ప్రకారంగా ఆ కుక్క యొక్క వందేళ్ల సంవత్సరాలు, ఆ కుక్క జీవితంలో ఉన్న వంద సంవత్సరాలు మనకు పదేళ్ళు.
హ్మ్. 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 ఓకే. ఆ!
అర్థమైందా?
ఆ!
కుక్క జీవితం వంద సంవత్సరాలే, కానీ దాని వంద సంవత్సరాల జీవితం మనకు పది సంవత్సరాలు.
అవును. ఓకే.
దాని డైమెన్షన్కి మన డైమెన్షన్కి ఉన్న తేడా అది.
ఆహా! ఓకే. ఆ!
అర్థమవుతుందా?
అర్థమైంది. ఆ!
సీతాకొక్క చిలుక, ఒక గొంగ ఒక గొంగలి పురుగు సీతాకొక్క చిలుకలాగా రూపాంతరం చెంది రెండు రోజులు చనిపోతుంది.
ఓకే. ఆ! అవును. అవును. ఆ!
ఆ రెండు రోజులే సీతాకొక్క చిలక ఆ రెండు రోజుల్లోనే వేరే సీతాకొక్క చిలుకతో కూడుతుంది, గుడ్లు పెడుతుంది, పిల్లల్ని పెడుతుంది, ఇదైపోతుంది.
ఓకే. ఓహ్! అవును. ఆ! అవును.
మళ్ళీ గొంగ గొంగలి పురుగులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఆ! అవును. ఆ!
అర్థమైందా?
ఓకే. అంటే డైమెన్షన్స్ అంటే కాలం. ఓకే.
డైమెన్షన్స్
అలా ఒక్కొక్క జీవికి ఒక్కొక్క ట- రకమైన డైమెన్షన్స్ ఉంటాయన్నమాట.
డైమెన్షన్స్ ఉంటాయి.
ఓహ్!
ఆయా జీవిని బట్టి కాలం ఉంటుంది.
అర్థమైంది. ఓహ్!
ఆ కాలాన్ని బట్టి దానికి వంద సంవత్సరాలు మన డైమెన్షన్లో ఇది.
అంతే పదేళ్ళు.
ఇప్పుడు ఉత్తరాయణము దక్షిణాయనము దేవతలకు ఉత్తరాయణం ఆరు నెలలు, దక్షిణాయనం ఆరు నెలలు.
ఆ! అంటే రెండు రోజులు. హ్మ్. హ్మ్.
ఈ సంవత్సర కాలం దేవతలకు పగలు రాత్రి, అంటే వన్ డే వన్ డేనే.
హ్మ్. ఓకే. ఆహా! అంతే. వన్ డేనే. ఆ!
మన వన్ ఇయర్ కాలం దేవతల కాలమానం ప్రకారంగా దేవతల డైమెన్షన్లో వన్ డే.
ఓకే.
అంటే నీ వంద సంవత్సరాల జీవితం దేవతలకు మూడు నెలలు, మూడు నెలలు.
ఓహ్! అంతే. ఆ! అవును. అంతే.
నాకు ఇది కావాలి అని నువ్వు దేవుణ్ణి అడిగి దేవుడు శాంక్షన్ చేసేటప్పుడు నువ్వు చచ్చిపోతావు,
<chuckles> అవును.
అయిపోయింది మూడు నెలలు.
అంతే కదా! అవును. హ్మ్. అదే.
అందుకే ఈ డైమెన్షన్స్ అనేవి చాలా విచిత్రమైనటువంటివి.
ఓకే. హ్మ్. హ్మ్. అదే.
మన కళ్ళ ముందే జరుగుతున్న మానవుడు గు గుర్తించలేడు.
అవును. హ్మ్. అదే. అవును.
అది అమ్మవారి మాయాశక్తి.
ఓకే.
ఇప్పుడు అర్థమైందా?
హ్మ్.
ఒక కుక్క యొక్క మనకు పది సంవత్సరాలు, కానీ కుక్క యొక్క వంద సంవత్సరాల జీవితం మనకు పదేళ్ళు ఎట్లయితే అవుతుందో అట్లానే చిరంజీవులు అని మనం చెప్పుకునే ఆంజనేయ స్వామి, పరశురాముడు, వాళ్ళ డైమెన్షన్స్ లో మన వంద సంవత్సరాలు, వాళ్ళ డైమెన్షన్స్ లో చిన్నవి.
ఆ! అవును. పదేళ్ళు. అవును. అవును. ఆ! అది. ఓకే. ఆహా! అలా వేరియేషన్ ఉంటుందన్నమాట. ఒక్కొక్క జీవికి ఒక్కలాగా. ఓహ్!
ఇది కాలం.
ఇంత బాగా చెప్తే ఎందుకు అర్థం కాదు గురుగారు. బా చెప్పారు. ఆ!
కాలము వాటి యొక్క డైమెన్షన్స్ ఇలా ఉంటాయి కనుకనే ఆ వ్యక్తికి కానీ ఆ కుక్కకు కానీ మనకు కానీ ఎన్ని రోజులు ఉండాలో రుణం అన్ని రోజులు ఉంటుంది.
హ్మ్. డైమెన్షన్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రుణం కాగానే అది వెళ్ళిపోతుంది.
ఉంటుంది. వెళ్ళిపోతుంది.
రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ.
ఓకే.
భార్య అయినా బిడ్డ అయినా తల్లిదండ్రులైనా వాళ్ళ వాళ్ళ కాలానికి అనుకూలంగా అన్ని సంవత్సరాల రిలేషన్ ఉంటుంది మనతో.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత వెళ్ళిపోతారు.
అంతే. ఇప్పుడు ఏడు జన్మలు అని అంటారు కదా గురుగారు, అంటే ప్రతి జన్మలో మనిషి మనిషిగానే పుడతారా లేకపోతే కంపల్సరీ మా మారుతూనే పుడతారా? వేరే జీవిగా?
హండ్రెడ్ పర్సెంట్ కర్మను బట్టి మారుతారు.
ఓకే.
ఈ జన్మలో మనిషి ఉన్నటువంటి వాళ్ళు వచ్చే జన్మలో కుక్కగా పుట్టొచ్చు, ఇంకో జన్మలో పందిగా పుట్టొచ్చు.
మళ్ళీ మనిషి జన్మ అసలు ఉంటుందా ఉండదా? సేమ్ ఉండదు.
ఉండదు. ఎందుకో తెలుసా? మానవుని జన్మ ఇందాక చెప్పే ఎనభై నాలుగు లక్షల జీవజాతులు అని, ఈ ఎనభై నాలుగు లక్షల జీవజాతుల్లో చిట్ట చివరిది మానవ జన్మ. అంటే ఒక ఆత్మ ఏదైతే ఉందో ఈ ఆత్మ మొదటి జీవజాతి నుంచి ఎనభై నాలుగు లక్షల జన్మలు, ఎనభై నాలుగు లక్షల జీవజాతుల జన్మలు ఎత్తితే ఆఖరి జన్మ మనిషి జన్మ.
ఆహా! ఆ! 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 ఓకే.
సో దీన్ని స
అంటే ఏడు జన్మలు అంటారు, అది కూడా కాదా గురుగారు?
ఏడు జన్మల వరకు నువ్వే నా భార్య బిడ్డ అని అంటది.
ఆ! ఆ! జనరల్‌గా ఏడు జన్మలు అంటారు.
అంటే నువ్వు కుక్క పుట్టినా ఆయన కుక్క పుట్టి ఉండొచ్చు కర్మను బట్టి.
ఓకే. ఓకే. ఆహా! ఓకే. ఆ! ఆ!
లేదా ఏడు జన్మలు అని చెప్పింది కానీ ఏడు జన్మలు కంటిన్యూగా అని చెప్పలే.
హ్మ్. హ్మ్. అవును. మొత్తానికి ఏడు జన్మలు. ఓకే. ఆ! ఓహ్! చాలా హ్మ్.
సప్తపది ఏడు జన్మలు.
హ్మ్.
అది శాస్త్ర ప్రకారంగా పెళ్ళి అయితే భార్యాభర్తలు ఇద్దరూ పెళ్ళయినాక దేవతలకు అనుకూలంగా పెళ్ళ పెళ్లి కాగానే ఏడు జన్మలను కాదు, పెళ్ళయ్యాక వానప్రస్థాశ్రమము, గృహస్థాశ్రమము, తర్వాత ఈ ఆశ్రమాలను కరెక్ట్గా పాటించినటువంటి భార్యాభర్తలకు మాత్రమే ఇది వర్తిస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! అన్నీ కరెక్ట్‌గా అయితేనే. హ్మ్. అంటే ఇప్పుడు మనం మనిషిగా పుట్టాం. మీరన్నట్లు ఇంకా నెక్స్ట్ జన్మ ఉండదా గురుగారు? అయిపోయిందా?
అది మనకు లలితా సహస్రనామం చదువుతారమ్మా, దాంట్లో ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని అనే శ్లోకం వస్తున్నా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నిజారుణ ప్రభాపూర పుణ్య పుణ్యఫలప్రద, అమ్మవారే వర్ణాశ్రమ విధాయిని.
అవును. హ్మ్. హ్మ్.
ఏ ప్రాణికి ఈ జీవికి ఏ జన్మ ఇవ్వాలి, నిజారుణ ప్రభాపూర పుణ్య అపుణ్య ఫలప్రద, పూర్వజన్మలో చేసుకున్న పుణ్య పాప కర్మలను బట్టి వీడికి ఏ జన్మనివ్వాలి, ఏ జన్మ ఇవ్వకూడదు, వీడికి ఏ జీవం రావాలి అనేది ఆ ఆదిశక్తి అని ఇది చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 ఓకే.
అందుకే ఆదిశక్తికి ఉన్నటువంటి పేరే విధి.
హ్మ్. హ్మ్.
విధి అంటే ఎవరో కాదు, ఆదిశక్తే.
ఓకే. హ్మ్.
అర్థమైందా?
హ్మ్. హ్మ్.
ఆ విధిని రాయగలిగేటటువంటి వాడే విధాత, బ్రహ్మదేవుడు.
ఓకే. బ్రహ్మదేవుడు. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
సో నిజారుణ ప్రభాపూర పుణ్య అపుణ్య ఫలప్రద, ఈ జీవి చేసుకున్న ముందు జన్మలో పుణ్య పాపకర్మను బట్టి వీడికి వాడు మనిషా పశువా కుక్క ఉంటుంది.
ఓకే. హ్మ్. ఆ!
ఎందుకంటే ఈ జన్మలో మనిషిగా పుట్టి కాళ్ళు చేతులు అన్నీ మంచిగా ఉన్నాయి కదా అని తల్లిదండ్రులను కాళ్ళతో తల్లడము, ఆడపిల్లల సొమ్ము అపహరించడము, ఆడపిల్లల్ని కొట్టడము, ఆ గురువులు పెద్దలు అంటే గౌరవం లేకుండా ఉండడము, పిల్లలంటే ప్రేమ లేకుండా ఉండడము, కుటుంబం మీద బాధ్యత లేకుండా ఉండడము, మగవాళ్ళనే కాదమ్మా ఆడవాళ్ళు కూడా ఇద్దరికీ వర్తిస్తుంది.
ఉంటుంది. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
కేవలం మగవాళ్ళనే కాదు, ఆడ మగ ఎవరైనా, స్త్రీ పురుషులు ఎవరైనా కానీ ఇలాంటివి చేస్తే, సంస్కారహీనంగా చేస్తే వాళ్ళు చేసుకున్న కర్మలకు వచ్చే జన్మలో అవిటి వాళ్ళుగా పుడతారు, గుడ్డి వాళ్ళుగా పుడతారు, పందులు, కుక్కలు, నక్కలు, ఈ రకరకాల జంతువుల రూపంలో పుట్టి ఆ వాళ్ళు చేసినటువంటి కర్మకు సంబంధించినటువంటి జన్మలన్నీ పొందిన తర్వాత ఎప్పటికో భగవత్ అనుగ్రహం ఉంటే తప్ప మళ్ళా మనిషి జన్మ దొరకదు.
అవును. ఓకే. ఓహో! ఓకే. ఓకే. దొరకదు.
మనిషి జన్మ దొరికాకైనా నీకు బుద్ధి వస్తుందో రాదో కూడా తెలియదు.
అదే.
పునరాపి జననం పునరాపి మరణం, మళ్ళీ అదే చక్ర భ్రమణంలో తిరుగుతూ ఉంటావు.
మరణం. తిరుగుతా ఉంటారు.
అందుకే జ్ఞానాగ్ని దగ్ధ కర్మ, ఇవన్నీ కర్మలు. ఈ కర్మల నుంచి తప్పించుకోవాలి అంటే దీనికి ఒకే ఒక మార్గం జ్ఞానం.
ఓకే.
జ్ఞానము అనే అగ్నిలోనే కర్మలు దహించబడతాయి.
అదే.
దానివల్ల మానవుడు జీవన్ముక్తుడు అవుతాడు.
ఓకే.
అర్థమైందా? భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పింది ఇదే, కర్మయోగంలో ఇదే చెప్తాడు, జ్ఞానాగ్నివాన్ దగ్ధ కర్మ.
అదే. అవును. గురుగారు అలానే ఎంత ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ మనిషి జన్మ రాదంటారు కదా, అది నిజమేనా లేకపోతే ఈ సర్కిల్లో అలా వచ్చేస్తుందా?
అంతే కదా తల్లి, ఈ మొత్తం ఈ ఇన్ని జన్మల్లో చేసుకున్న పుణ్యం వల్లనే కదా.
అవును.
అంటే పుణ్యము అంటే మీన్స్ అప్గ్రేడ్.
ఓకే. ఓకే.
మీరు ఒక లెవెల్లో ఉన్నారు, ఆ లెవెల్ కంప్లీట్ అయింది, నెక్స్ట్ లెవెల్కి వెళ్తారా?
అవును. ఓకే. ఆటోమే అంటే ఆటోమేటిక్గా వెళ్ళినట్లా లేకపోతే మన పుణ్య పుణ్య ఫలితం వల్ల అలా అవుతున్నట్లా మనిషి జన్మ అనేది?
ఏది పుణ్య ఫలితం వల్లనే.
పుణ్య ఫలితం వల్లే.
ఎందుకో తెలుసా? మీరు పాపం చేసుకున్నారు, డిస్క్రీజ్ అవుతారు
అదే. మనిషి జన్మ మటుకు పుణ్యం వల్లే వస్తుంది అంటారు. మరి ఇంత పుణ్యంతో మనిషి జన్మ వచ్చి మరి ఎందుకు పుట్టినాక అలా చెడ్డవారిగా ఇన్ని తప్పులు ఇవి ఎందుకు మరి చేస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్.
ఎంతో పుణ్యంతోనే వాళ్ళు ఆ ఫలితంతోనే పుట్టారు కదా, మరి అదెలా గురుగారు?
పుణ్య ఫలితం వల్ల మానవ జన్మను పొందాడు, కానీ ఆ పొందిన తర్వాత మానవ జన్మను సార్థకతం చేసుకునే బాధ్యత నీ చేతుల్లోనే ఉంటుంది కదా.
ఓకే. ఈ జన్మ
నీకు ఇక్కడ ఒక రహస్యం చెప్తా తల్లి. బ్రహ్మదేవుడు మానవుణ్ణి పుట్టించిన తర్వాత నుదుటి రాస్తే బ్రహ్మదేవుడు రాస్తాడు అని అంటారా?
అవును.
ఈ రాసే క్రమంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాల దగ్గర నీ ఇష్టం అని రాస్తాడు.
ఓకే.
ఎందుకో తెలుసా? ఆల్రెడీ బ్రహ్మదేవుడే నీ జీవితం ఇలానే ఉంటది అని బౌండెడ్ స్క్రిప్ట్ ఉంటే నువ్వు చేయడానికి నీ కర్మ ఉండదు, పుణ్యం పాపం ఉండదు.
ఉండదు.
ఎందుకు?
అవును.
మీరు ఆల్రెడీ డిసైడ్ చేసిర్రు నేను ఇట్లనే కావాలి అని.
అదే. అవును. ఓ
మనం ఒక రోబోని సృష్టించుకొని ఆ రోబోకి మనం ఇచ్చిన ప్రోగ్రామింగ్ ఏదైతే ఇస్తామో ఆ ప్రోగ్రామ్ మనం ఇచ్చినటువంటి కమాండ్స్, మనం ఇచ్చినటువంటి ప్రోగ్రామ్, మనం డిజైన్ చేసిన ప్రోగ్రామ్ దాంట్లో ఎప్పుడైతే ఇన్సర్ట్ చేస్తామో అప్పుడు అది చెప్పినట్టే చేస్తుంది తప్ప ఇంకొక కమాండ్ చేస్తుందా?
అవును. అవును. చేయదు.
చెయ్యదు.
అవును.
అప్పుడు అది మిస్టేక్ అయినా టెక్నికల్ అది నాదే మిస్టేక్ అని దాన్ని ఇచ్చేస్తున్నాను.
ఆ! అదేగా.
అంటే క్రియేటర్ది తప్పు అవుతుంది తప్ప రోబోట్ది కాదు కదా.
అవును. అవును. అవ్వదు. అవును.
అందుకే దానికి పుణ్యము పాపము అనేది ఉండదు
ఉండదు. అవును. ఓకే, అర్థమైంది గురుగారు.
అర్థమైందా? కానీ మనకు భగవంతుడు స్వేచ్ఛనిచ్చాడు.
ఓహో! ఓకే.
అంటే ఆ పర్టిక్యులర్ సమయంలో నువ్వు తీసుకునే నిర్ణయాన్ని బట్టే పుణ్యము పాపము రెగ్యులర్ గా చూసుకోండి.
పాపము ఉంటుంది. అంతేగాని కంప్లీట్ స్క్రిప్ట్ అయితే ముందే దేవుడు రాసేయడు అనమాట మన గురించి.
నీ ఇష్టమని రాశాడు అక్కడ. అక్కడ ఇచ్చినటువంటి ప్రోగ్రామింగ్ ఏంటి అంటే ఆ సమయంలో ఆ సిచ్యువేషన్ బట్టి నువ్వు హ్యాండిల్ చేసుకో.
ఓకే. ఓకే, అది మన చేతుల్లోనే ఉంటది.
అప్పుడు మీరు తీసుకునేటటువంటి నిర్ణయం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి.
ఆ! అంతే. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక బిజినెస్ చేయాలనుకున్నారు, ఆ బిజినెస్ కరెక్ట్గా మీకు అవగాహన ఉండి దిగారనుకో, రైట్ డెసిషన్, లాభాలు వస్తాయి.
అవును. ఆ! అవును. వేరు.
నీకు అవగాహన లేదు, అందరు దిగుతున్నారని మీరు దిగిర్రు, రాంగ్ డెసిషన్, నష్టపోతారు.
అవును. అంతే. అవును. అంతే. అవును.
అప్పుడు బిజినెస్ చేసినప్పుడు మీరు ఎట్లా అయితే బిజినెస్ బాగా రన్ అయినప్పుడు లాభాలను ఎక్స్పెక్ట్ చేస్తారో, అక్కడ నష్టపోయినప్పుడు నష్టాన్ని కూడా చేయాల్సిందే కదా.
అవును. హ్మ్. హ్మ్. యాక్సెప్ట్ చేయాలి. అవును. అవును.
రెండు ఎవరి నుంచి పుట్టినాయి?
హ్మ్. మన నుంచే వచ్చింది.
మీ నుంచే, మీ ఆలోచన నుంచే కదా.
అవును. హ్మ్.
పుణ్యము పాపము అనేవి మనకిచ్చినటువంటి, మనం తీసుకున్నటువంటి, మనచే చేయబడినటువంటి కర్మను బట్టి మాత్రమే విధి క్యాల్కులేట్ చేస్తుంది.
ఓకే. హ్మ్. ఆ! మన పని. మాత్రమే. ఓకే. ఆహా! అంటే కొందరు ఏమనుకుంటారంటే జనరల్‌గా ఓకే, రాసి పెట్టుంది కనుక నాకు ఇట్లా అవుతుంది. సో రాసి మనం ఏం చేసినా చేయకపోయినా.
ఎస్, రాసి పెట్టుంది. అక్కడ ఏమని రాసి పెట్టుంది?
హ్మ్.
నేను నిర్ణయమని రాసి పెట్టింది. నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయమే.
ఓకే. అంతే.
వాడిని నమ్మి తప్పు చేశానండి, మరి వాడిని నమ్మింది ఎవడు?
ఆ! అవును. మనమే కదా! అదే. అవును.
బ్రహ్మదేవుడు వచ్చి సో అండ్ సో వాని ఆధార్ నెంబర్ ఇది, so and so PAN card ఇది, వానికి నువ్వు ఇయ్యు అని చెప్తాడా?
అదే. చెప్పలేదు. మనం తీసుకున్న డెసిషనే అవి. ఓకే.
అలానే ఒక మనిషిని మనం ఇబ్బంది పెట్టడం కూడా చాలా పెద్ద కర్మ అది.
ఏదైనా కూడా ఆ! అవును. హ్మ్.
ఒక వ్యక్తి వల్ల మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో మన వల్ల ఇంకొక వ్యక్తి ఇబ్బంది పడ్డా అదే కర్మ తగులుతుంది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
కర్మ చాలా బలీయమైనది, ఘోరంగా ఎఫెక్ట్ ఇస్తుంది.
ఆ! అదే. ఆ!
అందుకే టెంపరవరీ రిజల్ట్ల కోసము, టెంపరవరీ ఇవి ఇవి చూసుకోవద్దు.
హ్మ్. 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 ప్రెజెంట్ బాగున్నామా లేదా అనే చూసుకుంటున్నారు ఎక్కువ.
అది శాశ్వతమైంది కాదు.
అవును. హ్మ్.
దానివల్లనే ఈ ఇవన్నీ ఇబ్బందులు.
అదే గురుగారు.
ఏది శాశ్వతమో దాని గురించి ఆలోచించాలి.
అదే జనరల్‌గా గురుగారు.
ఈజీ మనీకి అలవాటు పడ్డారు జనాలు, దానివల్లనే సమస్యలు.
అవును. అవును. ఇప్పుడు జనరల్‌గా మంచి వారికే ఎందుకు సమస్యలు వస్తాయి గురుగారు? జనరల్‌గా ఇప్పుడు అన్నీ వదిలేసి ఏది పట్టించుకోని వాళ్ళేమో మంచి స్టేజ్‌కి వెళ్ళిపోతా ఉంటారు. అన్నీ పట్టించుకొని మంచిగా ఉంటున్న వాళ్ళు ఎందుకు అట్లాగా ఉండిపోతారంటారు? ఎక్కువ మంది అలానే కనిపిస్తా ఉంటారు మనకి.
అమ్మ, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో మంచి చెడు పుణ్యము పాపం అనేది కాదు.
హ్మ్.
నేను ఇందాక చెప్పింది అదే, మనం తీసుకున్నటువంటి డెసిషన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఉంటుంది.
నువ్వు సమర్థుడు అయితే, నీకు తెలివి ఉంటే నువ్వు ఎదుటివాడిని క్యాల్కులేట్ చేయగలగాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. ఓకే. మన చేతుల్లోనే ఉందంటారు.
ఎందుకంటే ధర్మాలు మారుతాయి, ధర్మ సూక్ష్మాలు మారుతూ ఉంటాయమ్మా.
అవును. అవును.
ఎందుకంటే కలియుగంలో మంచి చెడులు తెలుస్తున్నట్టుంటాయి, కానీ మంచి చెడులు ఎవ్వరికీ తెలియదు, అది భగవంతుడికి ఒక్కడికే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అదే.
ఎందుకో తెలుసా?
అవును.
నువ్వు ఇది మంచిది అని అనుకునేది, నువ్వు ఒక విషయాన్ని ఇది మంచిది అని నమ్మేదే, ఇది ధర్మము అని నువ్వు నమ్మేదే ఎదుటోనికి అధర్మంగా కనబడుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. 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 అదే. అంతే. హ్మ్.
అరే నాకు ఆ విషయం మంచిది అని అనిపించేది ఎదుటోనికి మంచిది అనిపించదు.
అవును. అదే
కాళ్ళు చేతులు లేనోడు నీ దగ్గరకు వచ్చి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అమ్మ ఆకలేస్తుంది, నాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టండి అని వాడు ఏమన్నా డబ్బులు అడిగిండు అనుకోండి, అయ్యో పాపం వాడు బతికిలా అయిపోయింది, పోనీలే నా దగ్గరన్నాయి ఎవరో పది రూపాయలు తీసుకోరా అని నువ్వు ఇస్తుంటావు.
అవును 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 అవును
వెంటనే పక్కోడు ఏ ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేయొద్దండి, అరే అని ఏమన్నా పని చేసుకోపో, నీకేం అవసరం ఉన్నది అంటే నువ్వు ఆలోచించినటువంటి మంచి ఎదుటివాడికి అది మంచి కాదని అనిపించింది.
అవును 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 కాదు అంతే. ఆ అలానే మోసం చేసిన వాళ్ళే త్వరగా పైకెళ్తూ ఉంటారు కదా గురుగారు.
అర్థమైందా?
మోసాలు చేసిన వాళ్ళే త్వరగా బాగా పైకెళ్తూ ఉంటారు కదా. వాళ్ళకి తప్పకుండా ఎప్పటికప్పుడు ఇది జరుగుతుంటారా? కానీ చాలా మంది లైఫ్ లాంగ్ అయితే బాగానే ఉంటున్నారు కదా అలాంటి వాళ్ళు.
మోసం చేసుకొని పైకి వచ్చినటువంటి వ్యక్తి పిల్లర్లు లేకుండా ఇల్లు కట్టినట్టు ఉంటుంది.
అదే.
ఎంతకాలం ఉంటుంది అది?
ఓకే. అంటే ఈ జన్మలోనే అనుభవిస్తారా లేకపోతే వచ్చే జన్మలో కూడా క్యారీ ఫార్వర్డ్ అవుద్దంటారా అలా చేసిన తప్పులు?
అరవై శాతం ఈ జన్మలో, ఇరవై శాతం జంతువులు పక్షులు వేరే వేరే జన్మల్లో ఎత్తి అనుభవించాల్సి వస్తుంది.
ఓకే.
ఇరవై శాతం వచ్చే జన్మ కూడా వెళ్తుంది.
ఓకే. ఆహా. ఓ అంటే ఖచ్చితంగా పాప పుణ్యాల వల్ల మటుకు ఫలితం ఉంటుంది అంటారు, అది మంచవని చెడవని. అంటే పట్టించుకోవట్లేదు కదా గురుగారు ఈ కాలంలో, ఎవరు పట్టించుకోవట్లేదు. ఇవాళ మంచిగా నేను మా తొక్కని ఏమైనా చేయని మంచి పొజిషన్కి వెళ్ళిపోయానా లేదా అన్నదే చూసుకుంటున్నారు.
అవునమ్మా, ఇప్పుడు ఒక్కటమ్మా, ఒక పల్లెటూరులో చెట్టు కింద కూర్చొని దేశ రాజకీయాల గురించి అనర్గళంగా మాట్లాడే వ్యక్తులందరూ సీఎంలు పిఎంలు అవుతున్నారా?
అదే. కానీ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అంటారు. అవరు.
అవునా కదా?
లేదు.
అలానే పుణ్యపాపాల గురించి, మంచి చెడుల గురించి మేము ఈ పనులు చేసినాం ఆ పనులు చేసినాం అని మాట్లాడుకునేటటువంటి వాళ్ళు కావచ్చు, గురువులు కావచ్చు, ఓ సద్గురువులు కావచ్చు, వీళ్ళందరికీ మోక్షం అనేది వస్తుంది అంటే రాదనే చెప్పాలి.
ఓకే.
మోక్షం రావాలి అని అంటే అది ఇంటర్నల్గా పరమాత్మనికి మాత్రమే తెలియగలగాలి.
ఓకే, అర్థమైంది గురుగారు, అర్థమైంది.
Is it clear? మేము ఇంత మంచి పనులు చేస్తున్నాం, మాకు నా కష్టాలే వస్తున్నాయి, మేము ఇంత చెడ్డ పనులు చేస్తున్నాడు వాడు పైకి వస్తున్నాడు అని అంటే రేపు పొద్దున భగవంతుడు వాడికి ఏమిస్తాడో నీకేమిస్తాడో.
అవును. అంతే, దాన్ని బట్టి ఉంటుంది.
పుణ్య అపుణ్య ఇందాకే చెప్పా, నిజారణ ప్రభాపుర పుణ్య అపుణ్య ఫలప్రద
అవును, ఖచ్చితంగా ఎప్పుడొకప్పుడు అనుభవిస్తారు అంతే.
డైమెన్షన్స్ ఇలా ఉంటుంది.
అదే. చాలా బాగా చెప్పారు గురుగారు. విన్నారు కదండి ఈ ఎపిసోడ్లో మనకి కాలం దాని డైమెన్షన్స్ గురించి ఎంతో క్లియర్గా చెప్పారు గురుగారు. మీరు కనుక ప్రీవియస్ ఎపిసోడ్స్ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అవి కూడా చూడండి. మీకు జ్యోతిష్య శాస్త్రం ఈ వీటన్నిటి గురించి చాలా రహస్యాలు క్లియర్గా తెలుస్తాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు.